వెన్నెల చీర కట్టుకొని బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడ ఉన్న వెన్నెలని చూసి వైష్ణవి అనుకొని, అబ్బా ఎంత అందంగా ఉన్నావు నువ్వు ఈ చీరలో, ఉండు ఆగు నీకు దిష్టి తీస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళ బామ్మ తనకి దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల కృష్ణను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న కృష్ణ కూడా, ఎందుకు వెన్నెల ఇలా చేశావు, నా దగ్గర నిజం దాచిపెట్టి నువ్వు వెన్నెలవి తను వైష్ణవి అని ఎందుకు నాకు చెప్పకుండా ఆగిపోయావు అని చెప్పేసి అయితే వెన్నెలని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల కూడా కృష్ణని అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఎందుకు ఇలా జరుగుతున్నాయో జీవితాల్లో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే కృష్ణ అనుకుంటూ అక్కడ ఉన్న వెన్నెలను చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ వైష్ణవి చాలా కోపంగా వెన్నెల అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ వెన్నెల దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల కృష్ణని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన వైష్ణవి మాత్రం, ఏం ఆలోచిస్తున్నావు వెన్నెల, నువ్వు ఇక నుండి నా జీవితంలో నేను నీ జీవితంలో ఉందామని ముందే డిసైడ్ అయ్యాం కదా, ఇప్పుడు మళ్ళీ ఏంటి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ నిజం చెప్పేశావా నువ్వు, ఇప్పుడు ఈ నిజం చెప్పేసి నీకు చాలా సిగ్గుగా అనిపించటం లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం, కృష్ణని నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నాను అన్న విషయం నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎందుకు చెప్పావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న వెన్నెల అయితే అక్కడ ఉన్న వైష్ణవిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం, అమ్మకి ఈ విషయం తెలిస్తే గుండాగి చనిపోతుందేమో అన్న విషయం మీదే కదా నువ్వు నాకు మాట ఇచ్చావు, మళ్ళీ ఆ మాటని తప్పావు కదా నువ్వు, ఇప్పుడు నువ్వు ఆ విషయాన్ని ఎందుకు చెప్పావు, నేను వైష్ణవిని నువ్వు వెన్నెలావని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎందుకు చెప్పావు నువ్వు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ అయితే వరలక్ష్మి విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి వాళ్ళ అమ్మని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు దాకా ఉన్నది అక్కడ వైష్ణవినా, ఇక్కడ ఉన్నది వెన్నెలానా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తన ఇద్దరు కూతుర్ని అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please.